ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి క్యాబేజీ పండిస్తారు? ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల్లో హైయెస్ట్ ఎంత చూసారు మీరు?
మూడు సంవత్సరాల సంది పండిస్తున్నాం.
మంచి రేటు పదిహేను రూపాయలు.
ఈసారి మంచిగా అమ్ముతుంది. ఇంతకుముందు గిట్టం పోయినసారి గిట్టంగా పద్దెనిమిది ఇరవై పోయింది.
పద్దెనిమిది. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి పులిమద్ది గ్రామంలో ఉన్నాము, వికారాబాద్ మండలము, వికారాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మహమ్మద్ నసిరుద్దీన్ గారు ఉన్నారు. ఇక్కడ మనం వెనుక కనిపిస్తున్న పంట వచ్చేసి క్యాబేజీ పంట. ఈ వికారాబాద్ జిల్లాలో అత్యధికంగా కూరగాయలు సాగు అవుతుంటుంటాయి. సంవత్సరం పొడవునా సాగు అయ్యే పంట ముఖ్యమైన పంటలు ఈ క్యాబేజీ కూడా ముఖ్యమైన పంటగా చెప్పుకుంటారు. ఇక్కడ రైతులు సంవత్సరం పొడవునా సాగు చేసే ఈ క్యాబేజీని ఏ విధంగా సాగు చేస్తుంటారు, మరి ఈ రైతు ఎంత విస్తీర్ణంలో క్యాబేజీ పంటను సాగు చేయడం జరుగుతుంది, క్యాబేజీ సాగు చేస్తే ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది, అదేవిధంగా తన సాగు చేస్తున్న సాగు అనుభవంలో ఎంత పెట్టుబడితో క్యాబేజీ సాగు చేస్తున్నాడు, మార్కెట్లో ఎంత రేటు ఉంటుంది, ఎక్కడ ఈ క్యాబేజీని అమ్మడం జరుగుతుంది, ఎలాంటి రకాల వెరైటీస్, ఎలాంటి రకాల విత్తనాలు సేకరించి క్యాబేజీ పంటను సాగు చేయడం జరుగుతుంది, మరి రైతు స్థాయిలో కొత్త రైతులు కూడా ఈ క్యాబేజీ పంట సాగు చేయాలనుకుంటే ఎలాంటి వివరాలు కావాలో ఈ మొత్తం ఈ సాగు చేసిన రైతు యొక్క అనుభవాల పూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే నసిరుద్దీన్ గారు.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తారు మీరు?
మూడు సంవత్సరాల సంది చేస్తున్నాను నేను.
మూడు సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తారు.
అవును.
ఏమేమి పంటలు పండిస్తారు మీరు ఎక్కువ?
ఇప్పుడు ఎక్కువ కూరగాయలు ఎక్కువ పండిస్తాం.
ఏమేమి పండిస్తారు?
కూరగాయలు టమాటా, మిర్చి, క్యాబేజ్, పువ్వులు, పువ్వులు చామంతి వెరైటీలు ఉంటాయి చామంతిలా.
టమాటా, ఆహా, పువ్వులు ఏమేమి పండిస్తారు? ఆహా, అవి కూడా పండిస్తారు. ఇంకేం పండిస్తుంటారు?
ఇంకా చామగడ్డ,
చామగడ్డ, కూరగాయలలో చామగడ్డ కూడా పండిస్తారు.
చామగడ్డ అన్నీ పండిస్తాం.
ఈ కూరగాయలన్నీ పండిస్తారు అన్నట్టు. ఎంత ఉంది మీకు వ్యవసాయ భూమి సొంతం?
మూడు ఎకరాలు ఉంటుంది.
మూడు ఎకరాల భూమి.
అవును.
మూడు ఎకరాలలో ఇవన్నీ డివైడ్ చేసుకుని పండిస్తారు అన్నట్టు.
డివైడ్ చేసి స్టెప్ బై స్టెప్ పండిస్తాం.
స్టెప్ బై స్టెప్ సంవత్సరం ఏ ఆ టైం తగ్గట్టుగా
పంట పండిస్తాం.
పంటలు పండిస్తారు. ఇప్పుడు మనం ఈరోజు క్యాబేజీ పంట గురించి మీరు మొత్తం ఎట్లా పండిస్తారో చెప్పాలి. ఇప్పుడు క్యాబేజీ పంట ఎంత ప్లేస్లో వేసారు మీరు? ఇది
ఇది పది గుంటల భూమి వేసిన నేను.
పది గుంటలలో క్యాబేజీ పండిస్తున్నట్టు.
అవును.
ఎట్లా క్యాబేజీ ఏ టైంలో పండిస్తారు ఎక్కువ మీరు?
ఇప్పుడు చలికాలంలో మంచిగా వస్తుంది, దిగుబడి మంచిగా వస్తుంది, పంట మంచిగా వస్తుంది.
చలికాలంలో.
చలికాలం అనేది దానికి రోగం అయితే ఎక్కువ రాదు. వానాకాలం అయితే రోగం వస్తుంది, పంట దిగుబడి రాదు. అట్లాగే చలికాలం వానాకాలం ఎంట అయినట్టు వానాకాలం చలికాలంలో క్యాబేజ్ వేస్తాం, బాగా వస్తుంది పంట.
క్యాబేజీ బాగా వస్తుంది అన్నట్టు. ఎండాకాలంలో వస్తుందా మళ్ళీ?
ఎండాకాలం గిట్టంగా వస్తుంది కానీ అంత దిగుబడి రాదు, ఎండలకు దిగుబడి రాదు, మంచిగా వస్తుంది.
ఎండాకాలంలో ఎండకు దిగుబడి రాదన్నట్టు. చలికాలం అయితే బాగా వస్తుంది అన్నట్టు. మీరు ఎట్లా సంవత్సరంలో ఎన్నిసార్లు పండిస్తారు క్యాబేజీని?
క్యాబేజ్ రెండు దశలుగా పండిస్తాం మేము.
రెండు దశలుగా. అంటే ఏ టైం ఫస్ట్ ఏ టైంలో వేసుకుంటారు మీరు?
ఫస్ట్ ఆగస్టులో వేస్తాం, ఆగస్టులో వేస్తాం.
ఆగస్టులో వేస్తారు. ఆగస్టులో.
మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ లాస్ట్ వీక్లో జన డిసెంబర్లో వేస్తే మళ్ళీ మనకు జనవరి ఫిబ్రవరిలో వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది అనుకుంటా కదా,
ఇది రెడీ అయిపోయింది, పంట కోతకు వచ్చేసింది.
కోతకు వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఈ జనవరి పదిహేను తారీఖు మధ్యలో మళ్ళీ ఒకసారి మళ్ళీ వేసేస్తే మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
మళ్ళీ ఓసారి వేస్తాం, మళ్ళీ మార్చిలో మార్చి కల్లా వచ్చేస్తుంది.
మళ్ళీ చేతి
మూడు నెలల పంట ఇది.
మూడు నెలల పంట. ఎన్ని రోజులు మొత్తం? మూడు నెలలు అంటే మనకి తొంభై రోజులు, తొంభై రోజులు కంప్లీట్ అవుతుంది.
తొంభై రోజుల్లో కంప్లీట్ అవుతుంది, కంప్లీట్.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఈ క్యాబేజీ పండిస్తారు కదా, ఇది ఏం రకం? ఇది Ojas company, Ojas company seed.
ఇది Ojas, Ojas company seed.
ఇట్లా క్యాబేజ్ రెండు మూడు రకాలు ఉంటాయి కదా, పెద్ద క్యాబేజ్
ఇది మూడు రకాలు ఉంటుంది. నా మాకు తెలిసిన కాడికి నాలుగు రకాలు ఉంది.
ఏమేమి ఉంటాయి అందులో?
ఇప్పుడు హిందూ ఉన్నది, ఇంట్లో ఓజాస్ ఉన్నది, పేపర్ అది పేపర్ ఉంది, ఇంకోటి గ్లోబ్ ఉంది, రౌండ్ వస్తుంది, ఎల్మోస్ట్ బద్దగా వస్తుంది అది.
హిందూ, గ్లోబు అదే రౌండ్ వస్తుంది, పేపర్ ఏమో ఇట్లా ఎలు ఎలుగు బద్ద వస్తుంది. మార్కెట్లో ఏది బాగుంటుంది డిమాండ్ మంచిగా?
బద్ద బద్దది మంచిగా పోతుంది.
బద్దది అంటే ఇప్పుడు మీరు వేసింది అదేనా?
ఇది ఇది ఒజాస్, ఇది గిట్టంగా బాగా నంబర్ వన్ అమ్ముతుంది మార్కెట్లో, నంబర్ వన్ అమ్ముతుంది.
ఇది కూడా నెంబర్ వన్. అంటే రౌండ్ ఉన్నదానికి బాగా పోతుందా, ఇట్లా పేపర్లకి ఇట్లా
ఇది గిట్టంగా మంచిగా పోతుంది, రౌండే బాగా పోతాయి ఎక్కువ శాతం.
రౌండ్ అయితే ఎక్కువ తీసుకుంటా అన్నట్టు.
అవును,
ఓకే, అంటే ఇప్పుడు ఇది Cabbage పండిస్తారు కదా, ఒక్కొక్క Cabbage ఎంత బరువు ఉంటుంది మనకి?
ఇప్పుడు ఇంచుమించు పోన్ కిలో నుంచి కిలో దాకా ఉంటుంది.
అంటే ఏడు వందల యాభై గ్రాముల నుంచి వన్ కేజీ వన్ కేజీ వరకు మీకు Cabbage వస్తుంది అన్నట్టు.
ఇక వంద వన్ కేజీ వరకు ఉంటుంది.
ఏదో ఏదైనా మంచిగా పండిన Cabbage ఏదైనా పెద్ద వన్ కేజీ పైన వస్తుంటుందా?
కిలోన్నర తగ్గటంగా వస్తుంది, వస్తుంది వస్తుంది.
కిలోన్నర దాకా కూడా వస్తుంది Cabbage. ఓకే, ఇప్పుడు మీరు ఈ పది గుంటల సాగు చేస్తారు కదా, ప్రతిసారి పది గుంటల కొంచెం పెంచుతుంటారు ఎప్పుడన్నా?
ఏ పెంచుతాము.
ఆహా,
ఇది ఏడు ఏడు వేల మొలక వేసినాం. ఇది పది గుంటలలో ఏడు వేల మొలక వేసినాం.
ఇప్పుడు ఏది పది గుంటలల్లా
లేకపోతే పది పదిహేను వేలు ఇరవై వేలు దాకా వేస్తాం మొలక.
అర్ధ ఎకరానికి వేసుకుంటారేమో
అర్ధ ఎకరకి వేస్తాం. ఇది మొత్తం చేను ఆయనతో వేస్తాం. ఇది
మొత్తం, అర్ధ అర్ధ ఎకరం మొత్తం వేసేసి ఒక ఇరవై వేల దాకా వేస్తారేమో.
ఇరవై వేలు దాకా వేస్తాం,
పదిహేను వేలు ఇరవై వేలు వేస్తే మీకు ఒక అర్ధ ఎకరానికి వస్తుంది.
వస్తుంది.
ఎకరానికి అయితే ఒక ముప్పై వేలు అట్లా అవుతుందేమో ఎకరానికి అయితే.
ముప్పై వేల మొలక పడుతుంది ఎకరానికి.
ఓకే, ఇప్పుడు ఎట్లా మో ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఈ మొక్కలు?
మొక్కలు నర్సరీల నుంచి తెస్తాం. మా ఇక్కడ ఇక వాళ్ళు విత్తనంతోనే మొలక పెంచుతారు.
అంటే విత్తనం ఉంటుందా మొ ఎట్లా?
మాకు మొలక యాభై పైసలు అరవై పైసలు మొలక ఇచ్చేస్తారు,
యాభై పైసలకు ఒక మొక్క మీకు ఇస్తారు అన్నట్టు.
ఇస్తారు.
ఓకే, మీరు ఇప్పుడు Cabbage పండిస్తారు కదా, ఎట్లా మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టుకుంటారు? ఇది మొక్కకు మొక్కకు మధ్య ఒక్కొక్క ఫీట్ దూరంలో పెట్టుకుంటారు.
ఫీట్ ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది. ఫీట్
సాలుకి ఎంత దూరం పెట్టుకుంటారు? సాలు
సాల్కు దో ఫీట్ అడై ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది.
అదే ఫీట్న్నర నుంచి రెండు ఫీట్లు సాలు సాలుకి, మొక్కకు మొక్కకు ఒక ఫీట్ దూరంలో ఫీట్న్నర పెట్టుకుంటారు.
బస్ ఫీట్ అంతే
ఇప్పుడు ఏడు వేల ఐదు వందల మొక్కలు ఉన్నాయన్నట్టు ఇందులో.
ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు Cabbage మనం తొంభై రోజులకి రెడీ అయినాక ఎట్లా గుర్తుపట్టవచ్చు రైతులు?
ఆటోమేటిక్ పంట వచ్చేస్తుంది. అది చేంజ్ చేసేది పంట, గోధుమ కలర్ వచ్చేస్తుంది అది.
మొత్తం పంట కింద మొత్తం గోధుమ కలర్ వస్తుంది, ఎండిపోయినట్టు అవుతుంటుంది కింద.
ఎండిపోతే అవుతుంది, ఆ గోధుమ కలర్లో వస్తుంది పంట గిట్టను. అప్పుడు దాన్ని మనం గట్టిగా ఒత్తి చూస్తే గిట్టను గట్టిగా అవుతుంది పంట.
గట్టిగా అయితే మీరు తెంపుకుంటారు. ఎట్లా తెంపుతారు ఈ గడ్డలు ఇవి మీరు?
తీసేసుకుంటాం, కత్తితో కట్ చేస్తాం.
కత్తులు తెచ్చుకుంటారా?
అవును,
కత్తులు తెచ్చుకొని కింద కొట్టేస్తారేమో.
కట్ చేస్తాం.
మళ్ళీ ఏమన్నా సాఫ్ చేయాలా చుట్టూ ఏమన్నా?
ఏం అవసరం లేదు, రెండు మూడు ఆకులు ఉంచి కట్ చేయాలి.
ఓకే, ఎట్లా తెంపినాక ఎట్లా నింపుతారు ఇవి మీరు?
సంచులు నింపుతాం, ఇద్దరం పడతాము, ఒకరు వేస్తారు.
ఏ సంచులలో మనకి జాల సంచులు ఉంటాయి, అదే రెడ్ కలర్లో ఉంటాయి, ఆ సంచులు నింపుతారేమో.
Cabbage సంచుల్లో, అది జాలి సంచులు రెండు అవును,
ఎంత ఒక్కొక్క సంచులలో ఎంత ఎన్ని కిలోలు నింపుతారు?
సంచులలో అరవై నుంచి డెబ్బై కిలోల దాకా నింపుతాం.
ఒక్కొక్క సంచిలో అరవై నుంచి డెబ్బై కిలోలు అమ్ముతారు. మార్కెట్లో కూడా అట్నే అమ్ముతారా?
అట్లే సంచులు సంచులు జోకేస్తారు.
ఓకే, ఒక సంచి ఎంత మార్కెట్లో ఎంత వెయిట్ చేస్తుంది?
డెబ్బై కరెక్ట్ డెబ్బై కిలోలు దిగుతుంది అది.
డెబ్బై కదా.
డెబ్బై, అరవై ఐదు, అరవై తొమ్మిది ఇట్లా దిగుతుంది.
ఆహా, మీకు ఎట్లా కిలో లెక్కిస్తారా సంచి లెక్కిస్తారా?
కిలో లెక్క ఇస్తారు.
కిలో ఎంత పోతుంటుంది మా నార్మల్ ప్రజెంట్ ఇప్పుడైతే పదిహేను రూపాయలు.
ఇప్పుడు పదిహేను రూపాయలు అవుతుంది కేజీ ఇప్పుడు. అవును,
మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి Cabbage పండిస్తారు? ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల్లో హైయెస్ట్ ఎంత చూసారు మీరు మంచి రేటు?
మూడు సంవత్సరాల సంది పండిస్తున్నాం. ఈసారి మంచిగా అమ్ముతుంది.
పదిహేను రూపాయలు,
ఇంతకుముందు గిట్టం పోయినసారి గిట్టంగా పద్దెనిమిది ఇరవై పోయింది పోయింది
పద్దెనిమిది ఇరవై కూడా పోయింది. అంటే రైతుకి మంచి రేట్ అంటే ఇరవై రూపాయలు పోతే మంచి రేట్ అన్నట్టు.
ఇరవై రూపాయలు అయితే అనుకూలంగా రేటు.
ఓకే, లీస్ట్ ఎప్పుడన్నా మీరు ఏమైనా తక్కువకి ఎప్పుడన్నా నమ్మిరా?
పోయిన ఇంతకుముందు స్టెప్ తక్కువ రేటు పోయింది, ఎనిమిది తొమ్మిది పోయింది.
ఎంత? ఎనిమిది తొమ్మిది రూపాయలకి అమ్మిన రోజులు ఉన్నాయి కొంతమంది రైతులు.
ఉన్నాయి. ఆ చేను ఉండే ఇంతకుముందు పదివేల నార వేసిన మధ్య మధ్యలో చేను పదివేల నార వేస్తే అది మొత్తం ఎనిమిది తొమ్మిది అమ్మింది.
అరవై డెబ్బై సంచులు అయింది. ఆ ఎనిమిది తొమ్మిది అయింది వానాకాలంలో.
అప్పుడు రైతుకి ఎట్లుంటుంది లాస్ అన్నట?
లాసే.
ఆడికాడికన్నా పెట్టుబడి వస్తుందా?
పెట్టుబడి వచ్చింది కానీ అది చాలా లాస్ అంత మొత్తం అంతే.
మీ పెట్టిన చేతానం అంతా పోయినట్టే. కానీ మంచి రేట్ అయితే ఒక ఇరవై రూపాయలు పదిహేను పైన వస్తే
పదిహేను పైన అమ్మితే మంచి రేటు.
ఓకే. ఇప్పుడు మీరు పది గుంటలలో సాగు చేస్తారు కదా, ఎంత పెట్టుబడి అవుతుంది మీకు ఇది?
అవును. ఇప్పుడు నాకు అరవై ఏడు వేలు అయినాయి. రెండు సంచుల మసాలా, ఆ తర్వాత రెండు సార్లు కలుపు, ఒకసారి మూడు సార్లు మందు కొట్టినాం బస్.
ఓకే, మందు కొట్టిరు. మొత్తం ఎంత అవుతుంది? ఒక ఇరవై వేలు అవుతుందా?
పదిహేను వేలు కావచ్చు.
పదిహేను వేల రూపాయల పెట్టుబడి అయింది ఈ మీరు ఒక ఈ పది గుంటలకి.
అయింది అయింది
ఇది అదే ఒక ఎకరానికి అయితే ఒక అరవై వేలు అవుతుంది, అరవై వేల పెట్టుబడి అవుతుంది.
అరవై వేలు అవుతుంది.
మీరు ఇప్పుడు పది గుంటలలో పెట్టారు కదా, ఎంత దిగుబడి వస్తుంది ఇందులో మీకు? మంచిగా మంచి
ఇందులో ఇప్పటికీ ఇరవై సంచులు పెట్టినాము కొట్టినాము, పదిహేను వేలు దాకా వచ్చినాయి.
ఇరవై సంచులు కొట్టిరు, పదిహేను వేలు వచ్చినాయి.
ఇంకో ముప్పై నాలుగు ముప్పై సంచులు అవుతాయి,
ఇంకో ముప్పై సంచులు అంటే ఇంకొక నలభై యాభై వేలు వచ్చేమో.
వచ్చేస్తాయి.
ఓకే, అంటే మీరు ఈ పది గంటల్లో సాగు చేసుకున్నట్టయితే ఒక ఇరవై వేల పెట్టుబడి పోయినా కానీ ఒక యాభై వేలు ప్రాఫిట్ ఉంటుందా?
యాభై వేలు లేకుండా నలభై వేలు అయితే బెనిఫిట్ ఉంటుంది,
పెట్టుబడి పోను ఒక నలభై వేల రూపాయల పెట్టుబడి ఈ పది గుంటలలో మీకు వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ క్యాబేజీ సాగు చేసినప్పుడు మనం నారు పెడతాం కదా, నారు పెట్టినప్పుడు అంటే ఏమేమి ఎరువులు వేసుకోవాలి మొక్క పెరిగేంత వరకు?
మేమైతే మసాలానే వేస్తాము. Twenty eight twenty eight D A P తెచ్చేస్తాం,
ఏమేమి వేస్తాం? ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ సున్నా ప్లస్ డిఐపి వేస్తారేమో.
అవే వేస్తాం.
ఓకే, ఎన్ని రోజులకి ఒకసారి వేసుకోవాలి మసాలాలు మీరు? ఇలా
మసాలాలో పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి వేయాలి, మూడు సార్లు వేయాలి, మూడు సార్లు వేయాలి పంట అయిపోయి వేయాలి.
ఖచ్చితంగా పంట అయిపోయే వరకు పదిహేను ఇరవై రోజులకు ఒకసారి ఖచ్చితంగా మసాలా వేస్తూనే ఉండాలి. ఎన్ని బస్తాలు వేస్తారు అట్లా మీరు?
అట్లా వేసేటప్పుడు రెండు బస్తాలు, అంతకు మధ్యలో ఒక బస్తా, లాస్ట్ దశలో యూరియా ఇడవాలి, పైపుల్లో యూరియా ఇడవాలి.
మళ్ళీ యూరియా
గడ్డ ఇట్లా పంట వస్తున్నది అనగానే పో యూరియా ఇడవాలి.
యూరియా వేస్తే ఏమొస్తుంది లాభము?
లాభం అంటే గడ్డ సైజు వస్తుంది,
ఆహా, రంగు కూడా మంచిగా వస్తుంది,
షైనింగ్ వస్తుంది, మరి కా అది పంట అనేది మంచిగా పెరుగుతుంది, ఎదుగుదల మంచిగా ఉంటుంది.
ఎదుగుదల బాగుంటుంది. లాస్ట్ టైంలో యూరియా వేసుకుంటారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ క్యాబేజీ పంట ఏ నేలకైతే బాగుంటుంది? మంచి అదే ఈ నేలలో వేస్తే మంచిగా ఉంటుంది, ఎర్ర నేలలో మంచిగా వస్తుంది.
ఎర్ర నేలలో బాగుంటుంది,
ఇటు ఇటు దగ్గర నల్ల రేగ నేలలు ఉంటాయి కదా,
అందులో దిగుబడి ఎక్కువ రాదు, ఎక్కువ రాదు,
ఎక్కువ రాదన్నట్టు. ఈ ఎర్ర నేలకైతే కొంచెం క్యాబేజీ బాగా అనుకూలిస్తున్నట్టు.
బా అనుకూలంగా ఇస్తుంది మా ఎర్ర నేల అనేది.
ఓకే, మీది ఎర్ర నేలలేనా? ఓకే, ఇప్పుడు క్యాబేజీకి నీళ్ళు ఎట్లా పెడుతున్నారు మీరు?
డ్రిప్ బోర్ బోర్ ఉంది, డ్రిప్ డ్రిప్ మొత్తం డ్రిప్ అయిపోయింది.
డ్రిప్ బోర్ ఉందా మీకు? ఎంత వస్తుంది బోర్? ఎంత ఎంత వస్తుంది మీకు?
ఓ దేడించు చిన్నగా ఉన్నది బోర్.
దేడ్ ఇంచ్ తోటి వస్తుంది అన్నట్టు, సరిపోతుంది మీ కాడికి.
మాకు ఎకరన్నర భూమికి సరిపోతుంది.
ఓకే, క్యాబేజ్కి ఎన్నిసార్లు పెట్టాలంటే నీళ్ళు ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటే బాగుంటుంది?
ఇక రోజో గంట ఇస్తాం, ఎక్కువ ఇవ్వడం మేము బస్.
రోజుకో గంట ఇస్తారు అన్నట్టు. డ్రిప్ పైపులు పెట్టేసారు. ఎన్ని లైన్కి ఎన్ని పెట్టుకు? రెండు పెట్టిరా ఒకటి పెట్టిరా?
ఒకటే ఉంటుంది,
ఒకటే లైను పెట్టేసుకుని అదే
దో ఫీట్ దో ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది, ఒక ఒక పైపు ఉంటుంది
ఒకటే పైపు ఉంటుంది. మీరు అట్లా నీళ్ళు రోజు ఒక గంట సేపటికి వదులుతారు అన్నట్టు.
అంతే.
ఓకే, ఇందులో రోగాలు ఏమొస్తుంటాయి క్యాబేజీలో మనం సాగు చేసి?
క్యాబేజ్కి దీనికి అగ్గి తెగులు వస్తుంది, ఇంకోటి ఏమంటావు బూడిది బూడిది రోగం వస్తుంది.
అగ్గి తెగులు, బూడిద రోగం, ఇంకా ఏమొస్తుంటాయి? మీరే పురుగు ఉంటుంది.
పురుగు పురుగు ఉంటుంది.
పురుగు ఏం పురుగు వస్తుంది ఎక్కువ? ఇలా
ఇందులో ఏమంటారు బియ్యం పురుగు అనేది సన్న పురుగు వస్తుంది, సన్న పురుగు వస్తుంది.
సన్న పురుగు వస్తుంది, లద్దె పురుగు కూడా వస్తుంది.
దో లద్ది పురుగు మొలక నాలుగు దశల క్లోరోఫైరిఫాస్ ఇడవాలి, లేకపోతే అది లద్ది పురుగు ఆయనతో తినేస్తుంది.
ఆకు మొత్తం తినేస్తే ఇంకా చెట్టు పెరగదు ఇక.
తినే ఆ గేర్లనే తినేస్తుంది భూమిలో.
అబ్బాబా కొన్ని గడ్డ పెట్టినప్పుడు కూడా కొన్ని మధ్యలో వెళ్తుంటాయి కదా పురుగులు తిని అందులోనే
ఇప్పుడు మందు మందు వేసాం కదా, మందు పవర్కి ఉండదు పంట.
ఏం
ఇందాక రెండు సార్లు ఇచ్చినామంటే ఇక పంట అయిపోయిన దాకా మళ్ళీ రాదు లద్ది పురుగు రాదు.
పురుగు మందులు ఏమేమి కొడుతుంటారు? ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
వారం పదిహేను రోజులకు ఒకసారి అల్కా తిప్పుతుంటాం ఏదో ఒక.
ఏదో ఒకటి తిప్పాల్సిందే. ఎక్కువ ఏది తిప్పుతుంటారు ఇందులో క్యాబేజ్?
ఇందులో ఇప్పుడు మంచి మందులు అంటే ప్రోక్లేమే వాడుతున్నాం.
ఎక్కువ ప్రొక్లేమ్
ప్రోక్లేము అది powder, fried పో పౌడర్
powder, fried powder. అది దోమకి నల్లికి పనిచేస్తుంది, ఇదేమో లద్దె పుర్లకి, పెద్ద పుర్లకి, పచ్చ పుర్లకి ప్రొక్లేమ్ పనిచేస్తుంది.
అది పనిచేస్తుంది పనిచేస్తుంది.
అది ఖచ్చితంగా ఎన్ని పది పదిహేను రోజులకు ఒకసారి తిప్పుతాను తిప్పుతూనే ఉంటారు.
ఇరవై రోజులు పదిహేను రోజులు ఇక అది చేనులో తిరుగుతుంటే దోమలు వేస్తుంటాయి కదా, ఖచ్చితంగా పురుగు అవుతుందని ఆ మూమెంట్ని బట్టి మందు కొడతాం.
అవును. ఓకే. ఇప్పుడు ఈ పది గుంటలల్లో ఈ ఈ లాస్ట్ హార్వెస్ట్ అవుతుంది కదా కొట్టినప్పుడు ఇట్లా లేబర్ని పెడతారా, మీరే చేసుకుంటారా?
మేము చేసుకుంటాము. ఇంత దీనికి లాగడ ఎక్కువ పట్టది.
అవును, మీరు మీరు మీ బా భార్య కలిసి
మా ఇద్దరు మేము ఇద్దరమే చేసుకుంటాం,
మీరు ఇద్దరు కలిసి దీన్ని కోసుకుంటారు అన్నట్టు,
సాగు చేసుకో మా పంట తీసేసుకుంటాం.
తీసేసుకుంటారు. ఎక్కడ అమ్ముతారు ఇది మొత్తం క్యాబేజీని?
హైదరాబాద్ పోతుంది, గుడి మల్కాపూర్, మూసాపేట్, పటాన్చెరు,
ఓకే, పటాన్చెరు ఇక్కడ పోయి అమ్ముతారు అన్నట్టు. మీరు పంపిస్తారా లేకపోతే ఎట్లా మీరు పోయేస్తారా?
అక్కడ మేము పోతాం.
మీరు బండి ఎమ్మడి పోతారా?
అవును, బండి మా ఊరికెళ్ళి కూరగాయ బండి పోతుంది, అందులో సంచులు వేసుకొని పొద్దుమికి తొమ్మిది గంటలకు వెళ్తాం, పొద్దున్న మళ్ళీ వచ్చేస్తాం.
ఆడ ఎంత ఉంది? మంచిగా రేటు బాగానే వస్తుంటుంది అంటే రే పైసలు ఎట్లా మీకు అక్కడనే అమ్మి ఎమ్మటే వస్తాయి లేకపోతే మళ్ళీ
మంచిగానే వస్తుంది. ఎంబడే పట్టీలు అప్పుడే మాల అమ్మంగానే తెల్లారి ఆరు గంటలకల్లా మనకు పట్టీలు ఇచ్చేస్తారు అమౌంట్, అంతే.
తీసుకొని వచ్చేస్తారు అన్నట్టు. ఓకే. ఇప్పుడు మీరు క్యాబేజ్ పండిస్తారు కదా, ఇప్పుడు ఈ సాళ్ళ మధ్యలో కలుపు వస్తుంటుంది, కలుపుని ఎట్లా నివారిస్తుంటారు? మీరు ఏం చేస్తారు?
కూలీలు పెట్టి చేపిస్తాం.
కూలీలను పెడతారు.
అవును,
ఎన్ని రోజులకు ఒకసారి పెడుతుంటారు కూలీలని?
రెండు మూడు మూడు కలుపులు తీయాలి, మూడు సార్లు తీయాలి తీయాలి.
మూడు సార్లు తీయాలి. తొంభై వేల పంటలో మూడు సార్లు ఎంతమంది సరిపోతారు మీకు ఇందులో కూలీలని?
పది గుంటల భూమి అంటే ముగ్గురు ముగ్గురు తొమ్మిది మంది కంప్లీట్.
తొమ్మిది మందిని పెట్టి కలుపు తీపిస్తారు అన్నట్టు. ఎంత కలుపు దీనికి ఎంత ఎంత తీసుకుంటారు ఇక్కడ?
ఒక్కరికి మూడు వందలు.
మూడు వందల రూపాయలు కలుపుకి ఖర్చు అవుతున్నట్టు ఇక్కడ తీయనీక. క్యాబేజ్ పండిస్తారు కదా అన్న, క్యాబేజ్ పండించినప్పుడు ఫస్ట్ ఏ రోజుకి మనకి గడ్డ ఊరుతుంది? ఫస్ట్ మనకి ఎన్ని రోజులకి గడ్డ కనిపిస్తుంటుంది?
మనకు నలభై రోజుల తర్వాత ఆటోమేటిక్ గడ్డ స్టార్ట్ అవుతుంది.
చిన్న వస్తుంది. పెట్టినాక నలభై రోజులకి గడ్డ వస్తుంది.
చిన్న నలభై రోజుల గడ్డ స్టార్ట్ అవుతుంది,
నలభై రోజుల గడ్డ అయినా స్టార్ట్, తొంభై రోజుకి నిండుగా అవుతుంది అన్నట్టు, లావ్ అయిపోతుంది.
నిండా నిండుగా అవుతుంది,
అప్పుడు మీరు తెంపుతారు అన్నట్టు.
అంతే.
ఓకే. మరి ఈ పది గుంటలలో మీరు క్యాబేజీ సాగు చేస్తారు, మూడు సంవత్సరాలకి వెళ్ళి పండిస్తున్నామని చెప్తారు. మరి మీకు ఇందులో ఏమైనా రిస్క్లు ఏమైనా కనిపించినా? ఇబ్బ
రిస్కులు రిస్కులు ఏముండవు, మామూలుగా ఇద్దరు చేసుకునే పని, అంత రిస్క్తో కూడుకున్న పని కాదు, అల్కట్ పని
పెద్ద అలగడ్ పని. ఖాళీ మార్కెట్ రేట్ పైన ఆధారపడి ఉంటుంది అన్నట్టు.
అంతే. మార్కెట్ చాలు, రిస్క్ లేని పంట, లాగోడు ఎక్కువ ఉండదు, అంతే కాదు.
మార్కెట్ రేట్ కలిసి వస్తే చాలు, పెద్ద రిస్క్ లేని పంట అని చెప్పుకోవచ్చు. ఇబ్బంది పెట్టే పంట కూడా కాదంటారు. ఓకే. మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రైతు సోదరులు రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల కూరగాయలు పండిస్తుంటారు. క్యాబేజ్ కూడా ఏ విధంగా పండించాలో చాలా మంది తెలియదు. మేము కూడా కొత్తగా పండించాలనే రైతులకు కూడా నీ అనుభవం ప్రకారంగా ఏమని చెప్తారు రైతులకి క్యాబేజీ పంట పైన?
Cabbage పంట పైన అయితే అంత లాగలేని పంట, మంచి పంట. ఇద్దరం చేసుకున్నాం చేసుకుంటాం పని, అండ్ ఇద్దరితోని సాగా ఎక్కువ లాగోడు, ఎక్కువ లేబర్ పట్టరు. మంచి మంచి పంట, మంచి దిగుబడి వస్తుంది. ధర ఇక ధర ధర అనుకూలంగా ఉంటే మంచి దిగుబడి వస్తుంది, మంచి పైసలు వస్తాయి. ఎక్కువ లాగోడుతో కొనుక్కున్న పని కాదు, మంచి పంట అది.
ఓకే, కొత్త రైతులు కూడా పండించుకోవచ్చా?
కొత్త రైతులు గిట్ట పండించుకోవచ్చు, మంచి ప్రశాంతంగా పండించుకోవచ్చు, టెన్షన్ లేని పంట.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి నజీరుద్దీన్ గారు చెప్పినటువంటి తన యొక్క క్యాబేజీ సాగు అనుభవాలు. పది గుంటల్లోనే నేను సాగు చేస్తున్నాను. దాదాపుగా నాకు ఈ పది గుంటల్లోనే నాకు ఇరవై వేల రూపాయల ఖర్చు, పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల పెట్టుబడి ఖర్చు అవుతుంది. మొక్కల నుంచి లేబరు మొత్తం అన్ని కలిపి నేను మార్కెట్కి దీన్ని అమ్ముకున్నటువంటి సమయంలో దాదాపు లీస్ట్గా నేను ఒక ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలకి కిలో కూడా అమ్మిన పరిస్థితులు ఉన్నాయి. మంచి రేటు పదిహేను పైగా కేజీకి రేటు అనుకూలిస్తే మాత్రం ఈ పది గుంటల్లో దాదాపు నలభై నుంచి యాభై వేల రూపాయల లాభాన్ని పొందే అవకాశం ఉంది. ఇది ఎక్కువ రిస్క్ లేని పంట. మార్కెట్ ఒకటి కలిసి వస్తే చాలు రైతుకి మంచి ఆదాయంగా ఉన్నటువంటిగా పంట చెప్తున్నారు. ఎవరైనా సరే క్యాబేజీ సాగు చేయాలంటే ఇలా చాలా రకాలు ఉంటాయి, నాలుగైదు రకాలు ఉంటాయని చెప్తున్నారు. ఈ రైతు మాత్రం రౌండ్ గా ఉన్నటువంటి రకాన్ని సాగు చేయడం జరుగుతుంది. కొంచెం పేపర్ గా ఉన్నటువంటి రకాలు ఉంటే అవి ఎక్కువ, అంటే ఒక్కొక్క కాయ బరువు ఎక్కువగా ఉంటుంది. మార్కెట్ లో మాత్రం ఈ రౌండ్ గా ఉన్నటువంటి క్యాబేజీకి మాత్రం బాగా ఉంటుందని చెప్తున్నారు. నేను మా భార్య ఇద్దరం కలిసి ఈ యొక్క ఈ పది గుంటల్లో మేమే సాగు చేసుకుంటున్నాము, మేమే కో కోతలు మేమే చేసుకుంటున్నాము, అంతర కృషి కూడా మేమే చేసుకుంటున్నాము. ఎక్కువ లేబర్ పైన ఆధారపడకుండా మీ యొక్క సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరైనా క్యాబేజీ సాగు చేయాలనుకుంటే ఇలాంటి వీడియోస్ రైతులకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు తెలియజేసినటువంటి ఈ యొక్క క్యాబేజీ సాగు యొక్క అనుభవాలు, వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.